అండి. ఏదైతే మనం నకిలీ చాలా తయారు చేస్తూ ఉంటారో హైదరాబాద్ కానీ లేకుంటే విజయవాడ, వైజాగ్ పెద్ద పెద్ద సిటీస్లో నకిలీ అనేది తయారు చేస్తూ ఉంటారు. ఏంటిది సారా కూడా తయారు చేస్తూ ఉంటారు. రీసెంట్గా మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల ఇలా దొరకడం చూసాం. అలానే ఇప్పుడు చూసుకుంటే టూత్ పేస్ట్లు మనం చూసింది కోల్గేటు, క్లోజప్, సెన్సిటివ్ ఉన్నాయి కదా, ఇవి చాలా సెన్సిటివ్ అని చాలా ఉన్నాయి కదా. ఇలాంటి కోల్గేట్లు కూడా కా కల్తీ చేసి పెడేస్తున్నారండి. ఎందుకంటే డూప్లికేట్ తయారు చేస్తున్నారు. యాక్చువల్గా కోల్గేట్ అనేది ఒక బ్రాండ్ కదా, క్లోజప్ అనేది ఒక బ్రాండ్. యాక్చువల్గా వాళ్ళు ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ తరపు నుంచి వస్తుంది. ఏదైనా రెస్పాన్సిబిలిటీ వాళ్ళకే ఉంటుంది. ఒకవేళ ఏదైనా జరిగిన జరగడానికి జరిగితే అలాంటి కెమికల్స్ కానీ అలాంటి మిక్స్ అయితే వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే కల్తీ కల్తీ చేసిన వాళ్ళు దొరికారండి ఈరోజు. చాలా సడన్గా చాలా బల్క్ అమౌంట్లో ఇలాంటి చాలా కోల్గేట్ కావచ్చు, లేకపోతే క్లోజప్ కావచ్చు, ఇలాంటి చాలా బ్రాండ్ల రకాల కల్తీ పేస్ట్లు అయితే బయటకు వచ్చినాయండి. మరి దీనిపైన అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. వీళ్ళ టార్గెట్ ఏం లేదండి, చాలా తక్కువ ధరలో తయారు చేస్తారు. అంటే తెలిసిందే కదా మనకి, న్యాచురల్గా వచ్చేది ఎక్కడైతే మెయిన్ కంపెనీ నుంచి వస్తుందో అక్కడైతే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది ఆల్మోస్ట్. కానీ ఇక్కడ చూసుకుంటే దాదాపు వాళ్ళు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తగ్గించి మరీ షాపులకు వేస్తున్నారంట. వీళ్ళ టార్గెట్ వచ్చేసి లోకల్ ఉండే షాపులు, చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లో బయట వేసే కోల్గేట్ ఎవరైతే మెయిన్ బ్రాంచ్ నుంచి వస్తే కోల్గేట్ ఆ వాళ్ళ రేటు కన్నా వీళ్ళు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తక్కువ రేటుకి వేయడంతో అయితే ఇవే వాళ్ళు తీసేసుకొని జనాల దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నాయి, ప్రజల దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాంటి కల్తీ టూత్ పేస్ట్లు అయితే వస్తున్నాయండి. చాలా అలర్ట్గా ఉండండి. నా సజెషన్ ఒకటే, మనం ఎక్కడైనా టూత్ పేస్ట్ కొనాలనుకుంటే ఒక మెయిన్ షాప్కి వెళ్ళండి. ఎందుకంటే అలాంటి చోట్ల ఇలాంటి చిన్న చిన్న బ్రా అంటే చిన్న చిన్న షాపుల దగ్గర తీసుకోరు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే మెయిన్ బ్రాంచ్ ఉంటుందో అక్కడి నుంచే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు కాబట్టి అక్కడి నుంచే తీసుకొచ్చుకొని అమ్ముతారు. కాబట్టి ఇప్పుడు డీమార్ట్ లాంటివి కావచ్చు, వేరే ఏదైనా ఒక మంచి ఇప్పుడు రిలయన్స్ కావచ్చు, ఇలాంటి మార్ట్లలోకి వెళ్తే స్మా స్మార్ట్ మార్ట్స్ ఉంటాయి కదా, అలాంటి మార్ట్లోకి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు లోకల్లో పీపుల్ దగ్గర తీసుకోరు. ఎందుకంటే వీళ్ళు టార్గెట్ వచ్చేసి అలాంటి షాపులకు వేయరు, వాళ్ళు తీసుకోరు కదా. ఎందుకంటే దానికి ఒక వర్క్ ఆర్డర్ ఉంటుంది, దానికి ముందే కొటేషన్ ఇచ్చుకుంటారు, చాలా ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి అక్కడికి ఈ టూత్ పేస్ట్లు వచ్చే అవకాశం లేదు, ఈ కల్తీ టూత్ టూత్ పేస్ట్లు వచ్చే అవకాశం లేదు. చిన్న చిన్న షాపులు మన దగ్గర ఊర్లలో ఉండే చిన్న చిన్న షాపుల్లోకి అయితే ఇలాంటి టూత్ పేస్ట్లు అయితే వస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఇంతకుముందు వాడిన టూత్ పేస్ట్ అనేది డిఫరెంట్గా ఉందంటే మటుకు ఖచ్చితంగా అది కల్తీదని అర్థం చేసుకోండి. మనకి తెలుసు కదా ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ప్రజలారా. ఇది నేను చెప్పదలుచుకుంది. మరి దానికి ఆ టూత్ పేస్ట్ పైన కూడా ఆ లేబుల్ కూడా సపరేట్గా ఉంటుందంట. ఎందుకంటే అది వాళ్ళు తయారు చేసిన దానికి వీళ్ళు తయారు చేసిన దానికి అట్ట ఏదైతే ఉంటుందో అదంతా క్వాలిటీగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు అది గమనించుకొని మీకు ఒకవేళ డౌట్ వస్తే ఆ టూత్ పేస్ట్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని వాడండి.